సినిమా పరిశ్రమ మొత్తం ఒకటి రెండు కుటుంబాల చేతిలో ఉందనే కామెంట్స్ మనం వింటూనే ఉంటాం. సినిమా పరిశ్రమలో కొన్ని కుటుంబాలు పెత్తనం చెలాయిస్తూ కొత్త వారికి ఏమాత్రం అవకాశాలు ఇవ్వడం లేదనే కామెంట్స్ మనం వింటూనే ఉంటాం. మెగా కుటుంబంపై ఈ ఆరోపణలు చాలానే వచ్చిన సంగతి తెలిసిందే. కొందరి చావుకి కూడా మెగా కుటుంబం కారణమంటూ కొందరు విమర్శలు చేస్తూ వచ్చారు. దీని వెనుక వాస్తవాలు ఎలా ఉన్నా సరే, ఏం జరిగినా సరే మెగా కుటుంబం అంటూ విమర్శలు చేశారు. తమకు భజన చేస్తే మాత్రమే సినీ పరిశ్రమలో ఉండటం సాధ్యమని, లేకపోతే అసలు ఉండనివ్వరంటూ కొందరు బహిరంగానే మాట్లాడారు. దీనిపై మెగా బ్రదర్ Naga Babu కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక సినిమా ఈవెంట్లో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ఇండస్ట్రీ ఎవడబ్బ సొత్తు కాదని, టాలెంట్ ఉంటే ఎవరైనా ఇక్కడ రాణించొచ్చని స్పష్టం చేశారు. ఇండస్ట్రీ మెగా ఫ్యామిలీదే అని వెధవలకి చెప్తున్నా అడవి శేష్ లాంటి వారిని ఎవరు ఆపరని ఆయన ప్రశ్నించారు. టాలెంట్ ఉంటే ఎవరైనా రాణించొచ్చు అన్నారు Naga Babu. తమకు అలాంటి ఫీలింగ్ అసలు లేదని క్లారిటీ ఇచ్చారు. సినిమా పరిశ్రమ తమ అబ్బసొత్తు కాదని, అలాగే అక్కినేని నందమూరి ఫ్యామిలీది కూడా కాదని అన్నారు. ఎందరో యువకులు ఊళ్ళో నుంచి వచ్చి స్టార్లుగా ఎదిగారని అన్నారు. కంటెంట్ ఉన్న సినిమాలు చూస్తే ఖచ్చితంగా మంచి పేరు వస్తుందని స్పష్టం చేశారు. Naga Babu కుమార్తె నిహారిక నిర్మాతగా తెరకెక్కించిన Committee Kurrollu సినిమా కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. యదు వంశీ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఆగస్టు తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది.